అందరికీ జై శ్రీరామ్. సెల్ ఫోన్లు వాడే వాళ్ళకి అందరికీ కాకపోయినా సరే కొంతమందికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది, ప్రాణాలను కూడా కాపాడుతుంది. ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. కాబట్టి ఒక సామాజికపరమైన అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో హైదరాబాద్కి చెందిన ఒక డోర్ డెలివరీ మ్యాన్ ఎవరైతే ఉంటారో, డోర్ డెలివరీ ఇస్తూ ఉంటారో, రోజంతా కూడా ఈ ఎండలో కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కొరియర్లు అని ఫుడ్ అని డెలివరీ ఇచ్చే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఎక్కువగా సెల్ ఫోన్లు వాడుతూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళు బైక్ హ్యాండిల్కి సెల్ ఫోన్ అమర్చి పెట్టుకొని లొకేషన్ చూసుకుంటూ సెల్ ఫోన్లో వెడుతూ ఉంటారు. వేసవికాలం కదా, బైక్ హీట్ అవుతుంది, ఫోన్ కూడా హీట్ అవుతుంది. అలాగే బ్యాటరీ కూడా ఎక్కువ తిరిగే వాళ్ళకి తొందరగా ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది కాబట్టి బైక్లోనే ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టిన ఏర్పాటు కూడా చేస్తున్నారు. అలాగే బైక్ హ్యాండిల్కి ఫోన్ అమర్చి ఫోన్ లొకేషన్ చూసుకుంటూ ఆ ఫోన్కి ఛార్జింగ్ కూడా పెట్టు ఏంటి బైక్లోనే ఇలాగ చేసుకుంటూ ఎండలో తిరగడం వలన బైక్ హీట్ అయ్యి ఈ బాగా సెల్ ఫోన్ కూడా హీట్ అయ్యేసేసి ఫోను పేలిపోయి మంటలు రావడం మొదలయ్యి బైక్ కొనటం వలన ఆ సదరు డోర్ డెలివరీ బాయ్ కూడా మరణించడం జరిగింది. ఫోన్లు ఎక్కువ మంది భారతదేశంలో కాస్త మీడియం రేంజ్ ఫోన్లే వాడుతున్నారు. ఐఫోన్లు అలాంటివి ధనవంతులు తప్ప అందరూ వాడరు. అందరూ కూడా మామూలుగా మీడియంగా ఉండే ఫోన్ లాంటివే వాడుతూ ఉంటారు. ఇవి తొందరగా హీట్ అవుతాయి. అలాగే ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఫోన్లకు ఛార్జర్లు ఇవ్వడం లేదు. ఫోన్ కొనుక్కొని ఛార్జర్ మళ్ళీ వేరేది కొనుక్కోవడమో ఇంట్లో ఉన్నది వాడుకోవడమో చేస్తున్నాం జరుగుతుందన్నమాట. కాబట్టి వేరే రకరకాల ఛార్జర్లు అంటే ఏ ఫోన్కి ఆ కంపెనీ ఛార్జర్ కాకుండా ఏ పడితే అవి వాడటం వల్ల కూడా తొందరగా ఛార్జింగ్ అయిపోవడము, ఫోన్లు హీట్ ఎక్కడం, అంటే ఫోన్లో క్వాలిటీ ఉండకుండా పోవడము, ఇలాంటివన్నీ జరుగుతాయని నిపుణులు చెప్తున్నారు. సెల్ ఫోన్లో ఇంటర్నెట్తో పాటుగా గూగుల్ మ్యాప్స్ ఎక్కువగా వాడటం వలన ఫోన్ ఇంకా ఎక్కువగా డబుల్ హీట్ అవుతుంది అన్న విషయం కూడా గ్రహించాలి. చాలామంది బైక్ మీద వెళ్ళేటప్పుడు, ప్రత్యేకంగా సిటీస్లో ఉండేటప్పుడు కానీ, లేదంటే దూర ప్రయాణాలు చేసేటప్పుడు బైపాస్ మీద వెళ్ళేటప్పుడు కానీ రూట్ మ్యాప్ కోసం అనేసి ఆ బైక్ ముందున్నే ఆ పెట్రోల్ పోస్తున్న ట్యాంక్ ఏదైతే ఉంటుందో దాని మీద ఉన్న సంచిలో ఆ బ్యాగ్లో ఫోన్ పెట్టుకోవడము, అమర్చుకోవడం అవి చేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఫోన్ మీద నేరుగా సూర్యకిరణాలు ఎండ బాగా పడుతుంది కాబట్టి ట్యాంక్ ఎలాగో హీట్ అయ్యి ఈ ఫోన్ కూడా హీట్ అయ్యి ఒక్కసారిగా పేలుతున్నాయి. ఆ పేలినప్పుడు ఏమవుతుందంటే బైక్ కూడా పేలి ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. అంటే ఎండ నేరుగా పడే విధంగా ఫోన్లు వాడకూడదు. మంచి ఎండాకాలము ఎండలు ఉన్నప్పుడు పెట్రోల్ నింపి ఉన్న ఆ బైక్ ట్యాంకుల పైన ఉన్న బ్యాగులో కానీ ఫోన్లు పెట్టడం కానీ అక్కడ అమర్చడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు. ఈ విషయాలు ముఖ్యంగా బైకులు తోలుతూ సెల్ ఫోన్లు మాట్లాడే యువత, అలాగే ఫుడ్ డెలివరీ బాయ్స్, అలాగే ఈ విధంగా గూగుల్ మ్యాప్స్ ఎక్కువగా చూసుకుంటూ రూట్స్ చూసుకుంటూ అడ్రస్లు వెతుకుని ఇతర కొరియర్ ఇలాంటి సంస్థల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. పాపం ఇలాంటి పనులు చేసుకొని ఈ జీతాల మీద బ్రతికే వాడి దగ్గర కాస్ట్లీ ఫోన్లు ఉండవు, కాస్ట్లీ బైకులు ఉండవు. అలాగే వీళ్ళ ప్రాణాలు చాలా విలువైనవి. వీళ్ళు తీసుకొచ్చే జీతం డబ్బుల మీద కుటుంబం బ్రతుకుతూ ఉంది కదా. కాబట్టి ఇలాంటి వాళ్ళు చాలా చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి వేసవిలో. ఇక రెండో విషయం ఏంటంటే కూలర్లు, ఏసీలు కూడా ఈ వేసవిలో ఎక్కువగా వాడుతూ ఉంటే అవి కూడా పేలుతున్నాయి. చాలామంది ఏసీలు వేసుకొని నిద్రపోయి ఏసీల్లో ప్రాబ్లం అయ్యి షార్ట్ సర్క్యూట్ జరిగి చనిపోతున్న ఉదంతాలు కూడా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అందరూ ఈరోజు రేపు ఏసీ పెట్టేసుకుంటున్నారు. ఎందుకంటే బయట కష్టపడి పనిచేసి వస్తారు, ఎండలకు తట్టుకోలేరు, చెట్టు చేమ ఏవి మన చుట్టూ లేవు, కాస్తంత గాలి కూడా మనకు రాదు, ఫ్యాన్లు ఏసీలే దిక్కు. కాబట్టి ఏసీలు వాడుకుంటున్నారు. ఏసీలు లేకపోతే కనీసం హీనపక్షం కూలర్ అయినా పెట్టుకోవాలనుకుంటున్నారు. ఇల్లులు ప్రత్యేకించి పట్టణాల్లో ఏదో తక్కువ రెంట్కి వస్తాయని పాత ఇల్లులు, చిన్న చిన్న రూములు అవి కూడా తీసుకుని ఉంటున్నారు. వాటిలోనే వీలైనంత వరకు ఇరుగు గదులు కూడా ఏసీలు కూలర్లు ఫిక్స్ చేసుకుంటున్నారు. ఎక్కువ స్పేస్ లేకపోవడం వలన, అలాగే సరిగ్గా వైరింగ్ అది లేకపోవడం వలన కూడా అర్ధరాత్రి తలుపులన్నీ మూసుకొని రూములో నిద్రపోతూ ఉంటే ఏసీల్లో కూలర్లో కూడా షార్ట్ సర్క్యూట్ జరిగి అవి పేలి కుటుంబం కుటుంబం కూడా మరణిస్తున్న ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏసీలు కూలర్లు కూడా ఫిక్స్ చేసుకునేటప్పుడు కాసంత గ్యాప్ ఉండేలా చూసుకోండి. రెండో విషయం, వైరింగ్ అంత కరెక్ట్గా ఉందా లేదా, అది పాత వైరింగా కొత్తదా, డెలికేట్గా ఉందా లేదంటే స్ట్రాంగ్గా ఉందా, ఒకసారి ఎలక్ట్రీషియన్ పిలిచి జాగ్రత్తగా చెక్ చేయించేసి ఆ ప్లగ్లు అవన్నీ కూడా పెట్టించుకునే ప్రయత్నం చేయండి. అలాగే స్టెబిలైజర్ ఖచ్చితంగా ఉండాలి ఏసీకి. చాలామంది స్టెబిలైజర్స్ అవన్నీ పెట్టుకోవడం ఎందుకు లేట్ అని ఏదో ఒక ఏసీలు సెకండ్ హ్యాండ్లో దొరికేవి అవి తెచ్చుకొని ఏదో గోడకు బిగించుకొని ప్రస్తుతానికి చాలా గాలి వస్తుంది గడుపుకుందాం అని నిర్లక్ష్యంగా ఉండటం వలన కంప్లీట్గా కుటుంబ చావులకి ఈ నిర్లక్ష్యమే కారణమవుతుంది. ఆయా అర్ధరాత్రి తలుపులు మూసుకొని కిటికీలు అన్నీ వేసుకొని ఏసీ పెట్టుకొని నిద్రపోతున్నప్పుడు అది ఏసీ సౌండ్లో కూడా ఇతరులకు కూడా వినిపించడం లేదు. ఏం జరుగుతుందనేది పొగలు మంటలు వచ్చిన తర్వాత అప్పుడు అందరికి కనబడుతుంది అనమాట. ఏసీలు పేలుతున్నాయి, కూలర్లు పేలుతున్నాయి. వేసవిలో వీటి వినియోగం అధికం, విపరీతంగా వాడుతూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. సెల్ ఫోన్ల విషయాల్లో మామూలుగానే హీట్ అవుతుంది, వేసవిలో ఇంకా హీట్. ఏసీలు కూలర్ లాంటివి వాడే విషయాల్లో కూడా వైరింగ్ ప్లగ్స్ అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని స్టెబిలైజర్ పెట్టించుకొని ఏసీలు వాడండి. చాలా జాగ్రత్తగా మంచి క్వాలిటీగా ఉండే వాడుకోండి. ఎందుకంటే ప్రాణాల కంటే ముఖ్యం ఏమీ కాదు. మనం కక్కుర్తిపడి 4 రూపాయలు డబ్బులు మిగులుతాయని చేసే ఇలాంటి చిన్న చిన్న పనుల వల్ల కంప్లీట్గా కుటుంబమే మాడి మసైపోతుంది. అలాగే ఈ మండు టెండల్లో మహిళలు ప్రత్యేకించి చిన్న చిన్న వంటిళ్లల్లో ఎయిర్ ఫ్రైయర్లని, ఓవెన్లని, లేకపోతే రైస్ కుక్కర్లని, గ్రైండర్లని, ఇలాంటి ఎలక్ట్రికల్ కరెంటు మీద పనిచేసేవి ఏమైతే మెషిన్స్ ఉంటాయో అవి అతిగా ఒకదాని పక్కన ఒకటి పడేసేసి ఎక్కువగా వాడటం మానేయండి. ముఖ్యంగా ఈ ఓవెన్లు, ఎయిర్ ఫ్రైయర్లు కూడా ఈ వేసవిలో కరెంటుకి పెట్టేసి ఎక్కువసేపు ఉంచితే అవి కూడా పేలుతున్న ఘటనలు చూస్తున్నాం. మొన్న ఘటన ఇలాంటిది పంజాబ్లో జరిగింది. ఎయిర్ ఫ్రైయర్ పేలిపోయింది, ఓవెన్లో పేలిపోతున్నాయి. ఈ వేసవిలో బయట టెంపరేచర్ ఎక్కువగా ఉండి మీరు ఈ టెంపరేచర్ల మీద పెట్టేసి లోపల ఉడికించి ఈ టెంపరేచర్, బయట టెంపరేచర్ మొత్తం అంతా హెవీ అయిపోయేసేసి పేలిపోతున్నాయి. వంటింట్లోనే మహిళల ప్రాణాలు పోతున్నాయి, వంటింట్లో తిరుగుతున్న పిల్లల ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి ప్రతి విషయంలో ఎలక్ట్రికల్ వస్తువుల విషయాలు ఈ మండుటెండల్లో చాలా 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 అప్రమత్తంగా ఉండాలి. స్త్రీలు, పురుషులు, డెలివరీ బాయ్స్, యువత, పిల్లలు అందరూను ఏసీలు, కూలర్లు ఈ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రిడ్జ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనం వాడుకుంటున్న మన సౌకర్యాలకు పనికొస్తున్నాయని నిర్లక్ష్యంగా ఉండకూడదు. వాటిని చాలా జాగ్రత్తగా చేసుకుంటూ చెక్ చేసుకుంటూనే ఆ సౌలభ్యాన్ని మనం తెలివిగా జాగ్రత్తగా ఎంతవరకు అంతవరకు వాడుకోవాలండి. లేదంటే ప్రాణాలకే ప్రమాదం. ప్రాణాలు పోతే ఎవరిని తిరిగి తెచ్చుకోగలుగుతారా? ప్రాణాలు విలువైనవి కాబట్టి జాగ్రత్త వహించడం చాలా చాలా అవసరం. మనకు అలవాటైన వస్తువు కదా అని మనం నిర్లక్ష్యంగా ఉంటే ఎలాగా? అలవాటైనా సరే దాన్ని జాగ్రత్తగా బాగుందా లేదా కండిషన్ చెక్ చేసుకొని ఎప్పుడు ఏ పరిస్థితులు ఎంత మేరకు వాడుకోవాలో అంతవరకు వాడుకుంటేనే మనము కుటుంబము అంతా కూడా సురక్షితంగా ఉంటుంది. ఒక సామాజికపరమైన అవగాహన కోసము ఈ వీడియో. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.